చంద్రబాబు నాయుడు మోడీతో స్నేహం వద్దు ఆయన ఆయన స్నేహం కోసం ఎవరైనా రెండు వేల పంతొమ్మిదిలో అయినా బీజేపీ నన్ను ఆహ్వానిస్తుంది నేను బీజేపీలోకి వెళ్ళిపోతున్నాను అని కౌరులు చెప్పాడు అసలు మీకు నాని అనే వ్యక్తి ఏ రోజున్నా ఇట్లా ప్రజల్లో బయటకు రాగలరా ఏదో రెండు ఏసీ రూముల్లో వస్తాడు పీటింగ్ పెడతాడు వెళ్ళిపోతాడు అతనికి రాజకీయ పరిజ్ఞానం సున్నా ఎందుకంటే ఆఫీస్లో నుంచి మేము రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై మూడు వరకు నందిగామే కాదు ఏ నియోజకవర్గంలో కూడా పట్టమని పది గ్రామాలు తెలియని వ్యక్తి ఏంటంటే పాపం నాని కొంచెం ఫస్ట్ ఏమో చిప్పుపోయింది రెండోదేమో వాళ్ళకి సీటు గ్యారంటీ లేవు సీటు గ్యారంటీ అవ్వాలంటే మా నాయకులు అందరూ చెప్తున్నారు కదా బయటకు వచ్చిన నాయకులందరూ చంద్రబాబు నాయుడు గారిని ఎంత గట్టిగా విమర్శిస్తే నాకు అంత సీటు వస్తుందని ఈ వ్యక్తులందరూ ఆలోచిస్తున్నారు నీవు మేము బీజేపీతో మేము పొత్తు పెట్టుకుంటున్నామని అంటున్నావుగా రెండు వేల పంతొమ్మిది నుంచి రోజు మోడీ కాళ్ళకి దగ్గరికి వెళ్ళి కాళ్ళకు దండం పెట్టిన మీ నాయకుడు విజయసాయి రెడ్డిని మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డిని మీ నాయకులందరూ మోడీ గారి దగ్గరికి వెళ్ళి కాళ్ళకు దండం పెట్టి రోజు ఎన్నిసార్లు ఢిల్లీ వెళ్ళారో కోర్టు కేసుల నుంచి విముక్తి పొందడానికి ఆయన కాకబెట్టారు మేము ఇవాళ పొత్తు పెట్టుకుంటున్నామంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మంది మూడు వరకు రాష్ట్రాన్ని విచ్ఛిన్నం చేశారు జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితిలో చేశారు కేంద్ర ప్రభుత్వం సహకారం లేకుండా ఇవాళ ఒక ఐదు పైసలు కూడా రాష్ట్రానికి పుట్టే పరిస్థితి లేదు ఆఖరికి సో మేము సెక్రటేరియట్ కట్టిస్తే సెక్రటరేట్ని తాకట్టు పెట్టారు మేమేం కట్టిస్తాం వాళ్ళు తాకట్టు పెట్టడం అసలు ఆఖరికి గ్రామ సచివాలయాలు తాకట్టు పెట్టారంట ఇంకో విషయం అసలు ఆ ప్రభుత్వ భూములన్నీ తాకట్టు పెట్టారు అన్ని బ్యాంకుల్లోనూ తాకట్టే మేమేమో వాటిని కడతాం వీళ్ళేమో తాకట్టు పెడతాం కాబట్టి ఇటువంటి అన్నిటి నుంచి రాష్ట్రం బయటపడాలంటే కేంద్ర సహకారం తప్పకుండా కావాలి కాబట్టి విధానాల వారిగా మేము కేంద్రానికి సపోర్ట్ చేస్తాం కేంద్రం కూడా మనమే కాదు మన పక్క రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు కూడా చూడండి కాంగ్రెస్లో ఉన్నారు వారు కూడా విధానాల వైజ్గా ఎన్డీఏకి సపోర్ట్ చేస్తున్నాము ప్రధానిని గౌరవించుకుంటామని చెప్పారు తప్పకుండా రాష్ట్ర ప్ర ఉన్న ఆర్థిక పరిస్థితిని బట్టి రాష్ట్రం ఉన్న పరిస్థితిని బట్టి అవసరమైతే మా నాయకులు వారు డెషన్ తీసుకుంటారు వారు తీసుకున్న అయినా ఎప్పుడైనా మంచి డెషినే కాబట్టి వారికి సహకరించి మేము కూడా అందరం కలిసి వారు ఆదేశించిన దాని ప్రకారం నడుచుకుంటాం